నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి vangalapudi anitha గారు చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన విద్యార్థి విభాగం నాయకుడు కొండారెడ్డి 23 సంవత్సరాలు డ్రగ్స్ నడుపుతూ ఎంతోమంది యువతని మాదక ద్రవ్యాల వైపు మళ్లిస్తుంటే కనీసం వైఎస్ఆర్సీపీ సంబంధించిన అధినేత ఆ కొండారెడ్డి పైన ఎలాంటి చర్య తీసుకోపోగా, ఇప్పటికీ అతన్ని పిలిపించి మాట్లాడకపోగా, ఈరోజు తాడేపల్లిలో ఆంధ్రప్రదేశ్లోని అన్ని నియోజకవర్గాలు, జిల్లాలు, రాష్ట్ర స్థాయిలో విద్యార్థి సంఘాల విభాగాలతో మీటింగ్ పెట్టడం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞత ఉందా లేదా, ఇంకా ఏమి చెప్పి రాష్ట్రంలో అరాచకాలు సృష్టించాలని చూస్తున్నారు అని చాలా ఘాటుగా హీట్ పెంచేలా vangalapudi anitha గారి యొక్క వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. ఒక ప్రక్క ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఒక చిన్న డెత్తో, లేదంటే చిన్న ఘర్షణో, లేదా ఏదైనా కాలేజీలోనో, లేదా ఏదైనా రోడ్డు పక్కన ఏదైనా జరిగితేనో అవన్నీ కూడా ఇమీడియట్లీగా వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియా రంగంలో దిగి పెద్ద పెద్ద కథనాలు ప్రచారం చేస్తుంది. వైసీపీ సోషల్ మీడియా కూడా వాటిని చిలవల వలవలుగా కూటమిపై నెట్టేందుకు అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు. మరి ఇప్పుడు ఈ కొండారెడ్డి వ్యవహారంలో వైఎస్ఆర్సీపీ ఏ నిర్ణయం తీసుకోబోతుంది? పక్క ఆధారాలు ఉన్నాయి. మనందరూ కూడా చిన్నవాళ్లే, 23 సంవత్సరాల అబ్బాయి చరణం, ఇంకొక వీళ్ళ ముగ్గురు కలిపి ఒక రాకెట్ బెంగళూరు కేంద్రంగా ఒక డ్రగ్స్ ర్యాకెట్ నడిపి మాదక ద్రవ్యాల వల్ల వారి జీవితాలని చేతులారా పాడు చేసుకునే పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు హోమ్ మినిస్టర్ గారు. మరో పక్క రాష్ట్రంలో ఎక్కడ చిన్న జరిగినా కూడా వైఎస్ఆర్సీపీ రాద్ధాంతం చేసి కూటమిపై నెట్టే ప్రయత్నం చేయటం, తెల్లారు లేచి ఇదే పనిలో ఉన్నారు. ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా పోలీస్ శాఖ చాలా అలర్ట్గా ఉంది, ఎక్కడికక్కడ చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా eagle team, senior IPS officer eagle team పెట్టి అన్ని జిల్లాల్లో పర్యవేక్షిస్తూ ఎక్కడికక్కడ గంజాయి విచ్చలవిడిగా ఎక్కడైతే అమ్మకాలు జరుగుతున్నాయో అవన్నీ కూడా దృష్టి పెట్టారు. వాటిని నివారించే విషయంలో కూడా స్టూడెంట్స్లో అవేర్నెస్ తీసుకొస్తున్నారు.
ఈ గంజాయి అమ్మకాలపైన పోలీస్ ఫోకస్ నడుస్తుంది. కాబట్టి ఈగల్ టీం చేస్తున్న పనితీరుని అభినందిస్తూ మన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులే ఈ డ్రగ్స్ ముఠాలకి నాయకత్వం వహిస్తున్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి బయటకు వచ్చి రకరకాలుగా చెప్తుంటారు. ఇది ఎంతవరకు కరెక్టు, ఆ మాత్రం అవగాహన లేదా, ఇంగిత జ్ఞానం లేదా అని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్. మరి దీనిపైన వైఎస్ఆర్సీపీ ఏ విధంగా స్పందిస్తూ చూడాలి. ఈరోజు అయితే తాడేపల్లి ప్యాలెస్లో అన్ని జిల్లాల అన్ని నియోజకవర్గాల స్టూడెంట్స్ వింగ్ విద్యార్థి విభాగాల నాయకత్వంతో సమావేశాలు పెట్టి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, ఆంధ్రప్రదేశ్లో యువతపై జరుగుతున్న అన్యాయాలు, అనేక అంశాలపైన వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగంలో జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేయనున్నారని తెలుస్తుంది. మరి ఈలోపే సహజంగా విద్యార్థి విభాగంతో మీటింగ్ పెట్టి సాయంత్రానికి ఆ మీటింగ్లో సారాంశం బయటకు వస్తుంది. కానీ ఈలోపే హోమ్ మినిస్టర్ గారు మరి మీటింగ్ జరుగుతుండగానే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి విద్యార్థి విభాగానికి ఏం నిర్ణయం తీసుకుంటారు, ఏం చెప్తారు, కొండారెడ్డిని పార్టీని సస్పెండ్ చేస్తారా లేదా, ఆధారాలతో విశాఖపట్నంలో దొరికాడు కదా, మరి ఇప్పటికైనా ఈ విద్యార్థి విభాగంలో నిర్ణయం తీసుకుని కొండారెడ్డిని సస్పెండ్ చేయాలి అనేది ఇప్పుడు ప్రధాన డిమాండ్గా హోమ్ మినిస్టర్ గారి ప్రెస్ మీట్లో సారాంశం అలాగే కనిపిస్తుంది. మరి విద్యార్థి విభాగాల్ని రెచ్చగొట్టి ఎవరి మీద ఏం చేయాలని చెప్పి అనుకుంటున్నారు? కూటమి పైన అనేక రకాల దుష్ప్రచారాల్ని ప్రజలు తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారా? కాబట్టి ఒక మంచి మాటలు చెప్పి విద్యార్థి విభాగాలను నడపండి. ఏ పార్టీ అయినా విద్యార్థి విభాగాల్ని మంచి ప్రవర్తనతో నడుపుకుంటేనే పార్టీలకి ప్రజలకి మంచి జరుగుతుంది. కాబట్టి పక్క పార్టీ పైన బురదల్లే ప్రక్రియ చేస్తే అది వైఎస్ఆర్సీపీ దివాలాతనానికి నిదర్శనంగా ఉంటుందని కూడా హోమ్ మినిస్టర్ గారు కీలకంగా వ్యాఖ్యానించారు. మరి ఈ హోమ్ మినిస్టర్ vangalapudi anitha గారు చేసిన వ్యాఖ్యలపైన మరి ఈ విద్యార్థి విభాగం మీటింగ్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ నేతలు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఏ విధంగా హోమ్ మినిస్టర్ గారు కౌంటర్ ఇస్తారో, మరి ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. మరి thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.